మహాశివరాత్రి నాడు శివలింగానికి ఈ నైవేద్యం పెడితే అంతా శుభమే జరుగుతుంది. శివయ్యకి పూర్తి భక్తితో నీటితో అభిషేకం చేసినా సంతోషిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. శివలింగంపై నీరు, పాలు, బిల్వపత్రం సమర్పిస్తారు. అయితే ఇది కాకుండా చాలా విషయాలు ఉన్నాయి. వీటిని సమర్పించడం ద్వారా శివుని అనుగ్రహం లభిస్తుంది. శివుడికి ఎవరైనా భక్తితో నీటిని సమర్పిస్తే అతడికి భోలేనాథుడు అతని పట్ల సంతోషిస్తాడని చెబుతారు. సనాతన ధర్మంలో శివలింగానికి నీరు, పాలు, బిల్వపత్రం మొదలైన వాటిని సమర్పిస్తారు. వీటితో పాటు అనేక రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. శివలింగానికి వేర్వేరు వస్తువులను సమర్పించడం ఒక వ్యక్తికి వివిధ ప్రయోజనాలను తెస్తుందని చెప్పబడింది. కొన్ని నైవేద్యాలు ఆరోగ్యాన్ని కలిగిస్తాయి, మరికొన్ని శ్రేయస్సుతో ఆశీర్వదించబడతాయి. శివలింగంపై భాంగాన్ని సమర్పించడం ద్వారా దుష్టశక్తులు తొలగిపోతాయి. భోలానాథునికి బిల్వపత్రాన్ని నైవేద్యంగా సమర్పించడం ద్వారా జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. మహాదేవునికి ఉసిరి రసాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల ఆయురారోగ్యాలు లభిస్తాయి. శివలింగానికి తేనె సమర్పించడం వల్ల అందం మరియు ప్రజాదరణ పెరుగుతుంది. శివలింగానికి గోధుమలు మరియు ధాతులు సమర్పించడం వల్ల సంతానోత్పత్తి కలుగుతుంది. చెరకు రసం మరియు అన్నం నైవేద్యంతో పాటు ఆనందం మరియు శ్రేయస్సు ఒక వ్యక్తి జీవితంలో శాశ్వతంగా ఉంటాయి. శివలింగానికి పాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల ఆరోగ్యం చేకూరుతుంది. అదే సమయంలో వ్యాధుల నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. అలాగే శివలింగానికి నెయ్యి రాసుకోవడం వల్ల ముఖానికి ప్రత్యేకమైన తేజస్సు వస్తుంది. మరోవైపు శివలింగానికి పెరుగును నైవేద్యంగా ఉంచడం వల్ల జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు శివలింగానికి సువాసనతో కూడిన నూనెను సమర్పిస్తే అది వ్యక్తికి సంపద మరియు భౌతిక ఆనందాన్ని తెస్తుంది. దీనితో పాటు శివలింగానికి కుంకుమ పూజ చేస్తే దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. శివలింగానికి చందనం సమర్పిస్తే గౌరవం పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.